వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని, ముఖ్యంగా గత ప్రభుత్వం నిర్మించాలనుకున్న మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వారికి అప్పగించిందని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు. అమరావతిలో మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో కేంద్రం నిధులు విడుదల చేసినా వాటిని దారి మళ్లించారని విమర్శించారు. గత ప్రభుత్వం పది లక్షల కోట్లకు పైగా అప్పులు చేసిందని, కూటమి ప్రభుత్వం పెట్టుబడులను ఆకర్షించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తుందని ఆదినారాయణ రెడ్డి తెలిపారు. పెత్తనం ప్రభుత్వానిది, డబ్బులు ప్రైవేట్ వారిది అనే విధానంలో మెడికల్ కాలేజీలను పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం సంకల్పించిందని చెప్పారు. నూట యాభై అండర్ గ్రాడ్యుయేషన్ సీట్లు, ఆరు వందల ఇరవై ఐదు పడకల కాలేజీలను నిర్మిస్తున్నామని తెలిపారు.
ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఇంతకుముందు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో కూడా అసెంబ్లీ సమావేశాలని తూతూ మంత్రంగా ముగించేవాళ్ళు. అలా కాకుండా ప్రజల సమస్యలని అడగడానికి, నియోజకవర్గాల సమస్యలు ఇక్కడ ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావడానికి ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందరికీ తగినంత సమయం దొరకటం లేదు. కాబట్టి దయచేసి వారం పది రోజులని కాకుండా, ఆలోచన కాకుండా ముప్పై రోజులు కనీసం అసెంబ్లీని నడపండి అని నేను విజ్ఞప్తి చేశాను. అదే సందర్భంలో ప్రశ్నోత్తరాల సమయాన్ని కూడా, ప్రశ్నోత్తరాల సమయం, అలాగే జీరో అవర్లో ఏవైతే అప్పటికప్పుడు ప్రస్తావించాల్సిన అంశాలు ఉంటే దానికి వీలుగా దాని గంటల్ని కూడా, ఇప్పుడు ఒక గంట ప్రశ్నోత్తరాలు, జీరో అవరు కొంతమందికే అవకాశం వస్తుంది. అలా కాకుండా అందరు ఎమ్మెల్యేలకి తమ తమ నియోజకవర్గ సమస్యలు సభ ముందు పెట్టడానికి, ప్రభుత్వంతో విన్నవించుకోవడానికి తగిన సమయం కేటాయించడానికి ప్రశ్నోత్తరాల సమయాన్ని, అలాగే జీరో అవర్ని కూడా గంటలు పెంచమని నేను విజ్ఞప్తి చేశాను. ఇప్పుడు బిఏ సమావేశం జరుగుతూ ఉంది. ఆ సమావేశంలో నా ఉత్తరాన్ని కూడా పెట్టి చర్చించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేశాను. ఎందుకంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా తన నియోజకవర్గం ఉన్న సమస్యల్ని ఇక్కడ చెప్పుకోవాలనుకుంటారు. సమయం దొరక్కపోతే ప్రజలు అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క శాసనసభ్యుడికి సమయం వచ్చేలాగా పని దినాలని, పని గంటల్ని కూడా మీరు తెలంగాణలో చూడండి, తెలంగాణలో ఎక్కువ రోజులు నడుపుతా ఉన్నారు. అలాగే మొన్న మీరు చర్చ సందర్భంగా రాత్రి రెండున్నర మూడు గంటల దాకా కూడా సభ్యులంతా కూర్చొని వివిధ అంశాల మీద చర్చించారు.
ఏవైతే మనం బిల్లు పాస్ చేస్తున్నామో, ఏవైతే సభ ముందుకు వివిధ శాఖలకు, మంత్రిత్వ శాఖలకు సంబంధించిన బిల్లులు వస్తున్నాయో ఆ అంశాల మీద సరైన చర్చ జరగకుండా మనం పాస్ చేస్తే అది కూడా అవగాహన రాహిత్యం అవుతుంది, అది కూడా సరైన పద్ధతి కాదు అని నేను వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నాను. కాబట్టి లోతైన చర్చ జరగాలంటే వివిధ అంశాల మీద ప్రజా శాసన సభ్యుల అభిప్రాయాలను తెలుసుకొని వాటిల్ని బిల్లు పాస్ చేయడం ద్వారా ఎమ్మెల్యేలకు అవగాహన ఉంటుంది, మనం చేస్తున్న బిల్లు పట్ల ప్రజలకు కూడా తెలిసే అవకాశం ఉంటుందని నేను స్పీకర్ గారికి విజ్ఞప్తి చేశాను. ఇదే సందర్భంగా మీ ద్వారా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సిపి పక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అయ్యా, మండలిలో మీ వాళ్ళు వచ్చి ఏదో ఒక నాలుగు మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలు కూడా వింటా ఉన్నారు. మీరు మంచి మాట్లాడుతున్నారో తప్పు మాట్లాడుతున్నారో అనేది వేరే విషయం అయితే, నాలుగు మాటలు మాట్లాడే అవకాశం మీకు వచ్చింది. మీరు నిర్మాణాత్మకంగా వ్యవహరించి ప్రభుత్వాన్ని విమర్శించాలంటే విమర్శించండి, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. తప్పులు జరుగుతుంటే ఎత్తి చూపండి, ఏమి ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీరు సభని లేదా సభా సమయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వాళ్ళ ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మండలిలో వచ్చినప్పటికీ ఒక రకంగా వ్యవహరించడం, శాసన సభకు వచ్చేసరికి ఇంకో